ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. తనని తాను దానం ఇచ్చుకోవడం అనేది పురాణాల్లో, కథల్లో మాత్రమే చూసాం, విన్నాం. మరి మానవుల్లో కూడా శిబి చక్రవర్తికి ఉన్నంత దానగుణం ఉన్నవారు ఉన్నారు. ఆయనే పూజ్యశ్రీ ఓంకార్ స్వామీజీ. ఓంకార్ స్వామీజీ అలానే తన శరీరం నుంచి కాలి ఎముకను దానం ఇచ్చారు. ఆయన ఎవరంటే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా తోటపల్లిలో శ్రీ శాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు. మానవ జాతి సంక్షేమం, ప్రపంచ శాంతి, సర్వమతాలను దృష్టిలో ఉంచుకొని పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించిన ఆశ్రమం ఇది. ఒకనాడు తన దగ్గరకు వచ్చిన ఒక తండ్రి కూతులను చూసి స్వామీజీ, ఎందుకు ఆ పాపను ఎత్తుకుని తిప్పుతున్నారు, స్వేచ్ఛగా వదిలేయండి అన్నారంట. దానికి పాప తండ్రి ఆమె నడవలేదని, ప్రమాదంలో కాలు నలిగిపోయిందని, వైద్యం చేస్తున్నామని చెప్పారు. స్వామి తమ గురించి తమ గురించి ఆమె ఆరోగ్యం గురించి చాలా వివరాలు తెలుసుకున్నారు. ఎవరైనా దాతలు వారి కాలి ఎముకలో నుంచి చిన్న భాగాన్ని ఇవ్వగలిగితే ఆపరేషన్ ద్వారా దానిని పాపకు అమర్చవచ్చని డాక్టర్స్ చెప్పారని తన బాధను చెప్పుకొచ్చారు. ఎవరు మాత్రం నడిచే తన తమ కాలులోని ఎముకను ఇవ్వడానికి ముందుకు వస్తారు? కాబట్టి మా ఆశలన్నీ వదులుకున్నాం అన్నాడంట. దానికి ఓంకార్ స్వామీజీ, నేను మీ పాపకు నా కాలి ఎముకను ఇవ్వగలను అని అభయం ఇచ్చారు. ఈ మాటలను అతను నమ్మలేదు. సరికాదా ఆశ్రమం నుంచి వెళ్ళాక స్వామీజీ అన్న మాటలను కూడా మర్చిపోయాడు. కానీ ఇచ్చిన మాటలను స్వామీజీ మర్చిపోలేదు. ఆపరేషన్కు ఏర్పాటు చేసుకోమని పాప తండ్రికి ఉత్తరం రాశారు. అప్పుడు నమ్మాడంట. ఎందరో స్వామీజీ భక్తులు వద్దని చెప్పాను చెప్పి చెప్తున్నా సరే ఇచ్చిన మాటకు కట్టుబడి స్వామీజీ ఆపరేషన్కు సిద్ధం అయ్యారు. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు స్వామీజీ మత్తు కూడా ఇవ్వనివ్వలేదు. పాపకు కాలు తిరిగి వచ్చింది. ఆమె చెంగు చెంగున తిరుగుతూ ఉంటే మనసులో ఎంతో ఆనందించారు. అరాహో.